Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము ఎగ్ డిఫరెంట్గా టమాటో ఎగ్ కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ఇలా అప్పుడప్పుడు టేస్టీగా వెరైటీగా చేస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ముందుగా స్టవ్ అయితే వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక బాండ్లీ పెట్టుకోవాలండి. ఒక బాండ్లీ పెట్టుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేసుకున్నాక 2 ఎగ్స్ని సపరేట్గా దేనికి దానికి సపరేట్గా బ్రేక్ చేసుకొని వేసుకోవాలి. చూడండి, నేను చూపెట్టిన విధంగానైతే ఇలా బ్రేక్ చేసుకొని దేనికి దానికి సపరేట్గా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక దీనిపైన కాస్తంత చిటికెడంత ఉప్పు, చిటికెడంత కారం వేసుకుంటే ఇంకా ఎల్లో పార్ట్ని కొంచెం కదిలియాలండి. కదిలిస్తే మనకు కొంచెం సపరేట్గా కొంచెం వెడల్పు అవుతుంది. ఆ ఎల్లో పార్ట్ కూడా బాగా ఉడికి కమ్మగా ఉంటుంది. ఇలా బాయిల్డ్ ఎగ్ కర్రీ లెక్క మనకు వస్తుంది. ఓకేనా? ఇలా చేయండి. ఇలా రెండు వైపులా కాల్చుకోవాలి వీటిని నూనెలో. కొంచెం నూనె అయితే సరిపోతుంది, బాగా డీప్ ఫ్రై అవసరం లేదండి. ఇప్పుడు వీటిని కూడా తిప్పేసుకొని రెండు వైపులా కొంచెం ఉప్పు కొంచెం కారం వేసుకోవాలి. వేసుకొని వీటిని ఇలా దేనికి దానికి సపరేట్గా కాల్చుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకొని మిగిలిన ఎగ్స్ని కూడా సేమ్ అదే విధంగా ఉప్పు కారం వేసుకుంటూ దేనికి దానికి బ్రేక్ చేసి సపరేట్గా కాల్చుకోవాలి. నేను 6 ఎగ్స్ తీసుకున్నాను. 6 ఎగ్స్ని ఇలా కాల్చుకొని అయితే పక్కకైతే పెట్టుకున్నాను. పెట్టుకున్నాక అదే గిన్నెలో 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని కొంచెం జీలకర్ర పోపు దినుసులు వేసుకొని పోపు దినుసులు చిటపటలాడినాక పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిగడ్డ 3-4 పచ్చిమిరపకాయలు అయితే వేసుకొని వీటిని 2 నిమిషాల పాటు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికాక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒక్కసారి కలిపి ఇంక ఇందులో 4 టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కలుపుకొని ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ పావు టేబుల్ స్పూన్, అలాగే 2 రెమ్మల కరివేపాకు వేసుకొని అయితే కలుపుకొని మూత అయితే పెట్టాను. టమాటాలు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకున్నాక మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలి. ఇలా టమాటాలు బాగా ఉడికినాక ఇందులో రుచికి సరిపడు కారపొడి, పావు టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక 30 సెకండ్ల పాటు కలుపుతూ వేయించుకోవాలి. కారం బాగా ఉడుకుతుంది ఆ వేడికి హై ఫ్లేమ్లో. అప్పుడు మనము కొంచెం ఎసరు పోసుకోవాలి, వాటర్ పోసుకోవాలి. కొంచెం పలచగా ఉండాలండి. పలచగా ఉన్నాక దీన్ని కలుపుకొని మూత పెట్టుకున్నాక కిందికి మీదకి మసలేటప్పుడు టమాటా కర్రీ కిందికి మీదకి మసలేటప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకా మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఎగ్ ఆమ్లెట్ ఉంటుంది కదా, అవి ఇందులో ఇలా నేను చూపెట్టిన విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడకనియాలి. ఇందులో కొంచెం కొత్తిమీర వేసి 5 నిమిషాల పాటు చిన్న మంట పైన ఉడికించుకుంటే మనకు ఎంతో రుచికరమైన egg curry, egg masala curry ready అండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జ్యూసీ జ్యూసీగా egg fry, egg masala curry ready అండి. ఓకేనా? Bye bye.